హలో నమస్తే వెల్కమ్ బ్యాక్ టు అనిత న్యూస్ నేను అదే పెద్ద పెద్ద వృక్షంగా విధంగా మనమందరం కూడా ఎదగాలి అనే సదాశయంతో మాస్టర్ గారు నా దృష్టికి రెండు సమస్యలు తీసుకొచ్చారు ఒకటి మినరల్ వాటర్ ప్లాంట్ రిపేర్స్ గురించి అది మనకు స్కూల్ కి సంబంధించి ఫండ్స్ నేను కమిషనర్ గారితో ఇట్లా చైర్మన్ గారితో డిస్కస్ చేస్తాను ఏమున్నాయి అనేది లేకపోతే నేను పర్సనల్ గా నా మనీతో ఈ మినరల్ వాటర్ ప్లాంట్ రిపేర్స్ చేస్తాను అండ్ అక్కడ బావి మీద ఉన్న జల్లు కూడా ఇమీడియట్ గా ఏర్పాటు చేస్తాను ఎవరికి ఎటువంటి ఇబ్బందులు ప్రమాదం జరగకుండా పేరెంట్స్ తల్లిదండ్రులు మీకోసం ఎలా కష్టపడి మిమ్మల్ని స్కూల్ పంపిస్తున్నారు రేపు వాళ్ళని మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత ఇది ఓకేనా విన్నాం కదా అసలు అదేంటి అని పిల్లలు కూడా ఇంట్రెస్ట్ గా తెలుసుకోవాలి ఓకే అది చదువు విషయంలో అయినా నేను అంతే చెప్తాను స్కూల్కి వెళ్ళాము క్లాస్ ఏదో చెప్పారు విన్నాము ఇంటికి వెళ్ళాము మళ్ళీ నెక్స్ట్ డే వెళ్ళాము అన్నట్టు ఉండకూడదు ఇవాళ స్కూల్లో ఏం చెప్పారు లెసన్ అది ఇంటికి వెళ్ళి చక్కగా మీరు అందరూ చదువుకోవాలి ఆ చాప్టర్ అయిపోయాక ఆ లెసన్ అయిపోయాక మీకు అంత అర్థమైందా లేదా అర్థం అవకపోతే టీచర్స్తో చెప్పాలి లేదా ఇంట్లో పేరెంట్స్తో చెప్పాలి ఎగ్జామ్స్ అంటే ఏదో మార్క్స్ కోసం కాదు ఇవాళ ఈ చదువు ఈ క్లాస్లో మనం ఆరో క్లాస్లో చదువుకున్నది మనకి ఎంత ఉపయోగపడింది మనం ఏం నేర్చుకున్నాము సో ఇవాళ ప్రోగ్రామ్ గ్రీన్ ఆంధ్ర ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు ఒక చెట్టును నాటాలి ఏదో ఒక మొక్క తెచ్చి నాటి ఇవాళ నీళ్లు పోసి అన్నట్టు కాకుండా ఆ మొక్కను పెరిగేదాకా మీరు జాగ్రత్తగా మీ పిల్లలందరూ చూసుకోవాలి ఇవాళ మీ స్కూల్లో మొక్కలు నాటుతున్నాము అట్లాగే ఇంటి దగ్గర కూడా పరిసరాల్ని శుభ్రంగా ఉంచుకోవాలి ఒక డస్ట్బిన్ మెయింటైన్ చేసి చెత్తని అంతా అందులో వేయటము అది మళ్ళీ కలెక్ట్ చేసుకోవడానికి వస్తారు కదా ఆ వెహికల్ వచ్చేదాకా అది అక్కడే ఉంచటం ఎక్కడంటే అక్కడ రోడ్ల మీద పడేయకూడదు లేదా ఇంకెక్కడన్నా మీకు ఇబ్బందిగా అనిపిస్తుంది చెత్త పేరుకుపోతున్నట్లుంది డ్రైనేజీలు సరిగ్గా లేవచ్చు మీ స్కూల్లో చెప్పొచ్చు వాళ్ళు మాకు తెలియజేస్తారు ఎందుకంటే ఇది చెట్లు ఆక్సిజన్ అనే కాదు చెట్లు ఆక్సిజన్ ఇవన్నీ ఈ వారం ఇవాళ చేసే ప్రోగ్రామ్ పరిశుభ్రత అనేది అది నిరంతరంగా మన ఇంటి నుండే స్టార్ట్ అవ్వాలి మనం హెల్తీగా ఉండాలి మనం హైజీన్ మెయింటైన్ చేసుకోవాలి ఎప్పటికప్పుడు చేతులు శుభ్రంగా కడుక్కుంటూ ఉండాలి ఆరోగ్యకరమైన భోజనం తీసుకోవాలి బాగా చదువుకోవాలి ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి ఇల్లు బాగుంటే తర్వాత ఊరు బాగుంటుంది మన రాష్ట్రం బాగుంటుంది అట్లాగే మీరు అందరూ బాగా చదువుకోవాలి ఇందాక హెడ్ మాస్టర్ గారు అంటున్నారు సండేలు కూడా క్లాసెస్ చెప్తున్నామని పాపం పిల్లలకి సండేస్ హాలిడే ఇవ్వండి మండే టు సాటర్డే ఒక పూట మండే టు సాటర్డే చక్కగా చదువుకుంటారు సండే రెస్ట్ తీసుకొని ఇంట్లో పేరెంట్స్తో గడుపుకొని మళ్ళీ మండే ఫ్రెష్గా వస్తారు పేరెంట్స్ అంటుంటారు మా ఇంట్లో గొడవ చేస్తున్నారు సండే పంపించండి అని బట్ ఆ రెస్ట్ అనేది ఉండాలి ఆ రిలాక్సేషన్ కూడా ఉండాలి పిల్లలకి ఎగ్జామ్స్ టైం వేరు బట్ మిగిలిన టైం వాళ్ళకు కూడా ఆ డిఫరెన్స్ తెలియాలి ఎప్పుడు చదువుకోవాలి ఎప్పుడు రెస్ట్ ఇవ్వాలి అనేది కూడా వాళ్ళకి తెలియాలి అదొక కంటిన్యూస్ గా స్ట్రెస్ అనేది కూడా ఉండకూడదు